మిస్టర్ చెవిరెడ్డి, అది కోర్టు, నీ డాన్ రియాలిటీ షో కాదు. ఏడ్చే మగవాడిని నమ్మకూడదనేది మన తెలుగు సామెత. నువ్వు తాగి చిందులు వేస్తే న్యూసెన్స్ కింద అరెస్ట్ చేసినట్లు కోర్టులో ఈ ఎమోషనల్ డ్రామా ఎందుకు? చెవిరెడ్డి, జడ్జి ముందు వేల కోట్ల మద్యం స్కామ్లో నేను అమాయకుడిని అని ఏడిస్తే ఎక్కడైనా వదిలేస్తారనుకుంటున్నావా? కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు, ఏడుపులు పెడబొబ్బులు కాదు, నీ నాటకాలు అంతకంటే కాదు. తండ్రి తమ్ముడు మద్యానికి బానిసై చనిపోతుంటే అన్నగా కొడుకుగా వారిని రిహాబిలిటేషన్ సెంటర్కు తీసుకువెళ్ళి ఉండవచ్చు కదా. నువ్వు ఎమ్మెల్యే అయినా ఆయన వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నట్లు మీడియాలో వార్త రాగానే పరువు తక్కువ, మాకు తెలియకుండా పెన్షన్ వ్రాశారు అని అప్పట్లో హై డ్రామా ఆడావు చెవిరెడ్డి. నువ్వు మద్యం వ్యాపారం జోలికెళ్ళొద్దని మీ తల్లి చెప్పిందని వైన్ షాపులు పెట్టలేదేమో కానీ దేవుళ్లను సెక్యూరిటీ గార్డుల మాదిరిగా పెట్టి సెట్టింగులు వేసి అందులో జగన్ రెడ్డి భారతీయులను కూర్చోబెట్టి మురిసిపోయే నువ్వు జగన్కి చెప్పకపోయావా? డే జగన్, ఈ పాపపు జే బ్రాండ్ల ఉసురు మనకు తగులుతుంది, ఆ మద్యం డబ్బులు ఎన్నికల్లో పంచినా అంతే మట్టి కొట్టుకుపోతామని చెప్పి నేను ఈ పని చెయ్యను అని చెప్పి ఉండాల్సింది. అవును, ఇంతకీ తిహార్ జైల్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దొరికిన అరబిందో శరత్ చంద్రారెడ్డిని ములాఖతులో కలిసింది నువ్వే కదా చెవిరెడ్డి. మీ అమ్మగారి దీవెన తీసుకునే వెళ్ళావా ఆ ములాఖత్కి? చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నావా? ప్రాథమిక సాక్ష్యాలు లేకుండా జడ్జి గారు అన్యాయంగా నీకు రిమాండ్ వేశారంటావా? మనసుకు బాధగా ఉందని ఇప్పుడు జడ్జికి చెబితే ఎలా చెవిరెడ్డి? తప్పు చేసిన వాడు బాధపడితే తప్పు చెయ్యాలనుకున్నోడికి భయం కలుగుతుంది. వైకాపా వచ్చేది లేదు, సచ్చేది లేదు. నువ్వు యాక్టింగ్ బాగా ప్రాక్టీస్ చేయి, ఏడుపు కొట్టు సీరియళ్ళు చేసుకుందువు కానీ. లిక్కర్ క్యాష్ డెన్లకు అన్నిసార్లు వెళ్ళి చెక్ పోస్టుల దగ్గర కోట్లు దొరికినా నువ్వు ఇంత అద్భుతంగా గ్లిజరిన్ లేకుండా ఏడ్చావు అంటే నువ్వు మామూలు యాక్టర్ కాదు చెవిరెడ్డి. బయట ఉద్యోగుల నుండి పోలీసుల వరకు ఎలా బెదిరించేవాడివి. మొన్న కూడా తొడగొట్టి సవాల్ చేసావు కదా సిట్టుకి. అరెస్ట్ అవ్వకముందు కూడా పొదిలిపోయి పోలీసుల మీదకు దూకి బెదిరించిన నువ్వు జడ్జి ముందు మొసలి కన్నీరు కారిస్తే జనాలకు నవ్వు నవ్వు వస్తోంది. అన్నం తిననని అలగడం, తిరుపతి స్విమ్స్కు తీసుకెళ్లి బెడ్డిచ్చి బయట తిరునాళ్ళ మాదిరిగా అనుచరులను పంపాలనే కోరికలు వంటివి తగ్గించుకో, ఒంటికి మంచిది, ప్రయాణం మంచిది కాదు. వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన మంచి వ్యక్తి అమర్ రాజా వ్యవస్థాపకుడి మీదే కేసులు పెట్టించిన గనుడివి నువ్వు. నీ అల్లరి చిల్లరి వేషాలు చంద్రగిరి నుండి చిత్తూరు జిల్లా మొత్తం తెలిసిపోయాయని జగన్ రెడ్డి నిన్ను ప్రకాశం పంపాడు. అక్కడ ప్రకాశం పంతుల మాదిరిగా ఓటర్లు తిరగబడేసరికి మళ్ళీ చంద్రగిరిలో పడ్డావు. బెంగళూరు వెళ్ళి గుట్టుగా దేశం నుండి పరారవ్వాలని చూసి ఎయిర్పోర్ట్లో దొరికావు. కానీ నువ్వు వెళ్ళి ఉంటే హాలీవుడ్ నటుడు అయ్యేవాడివి చెవిరెడ్డి. కరకట్ట కమలాసన మాదిరిగా, చంద్రగిరి గుమ్మడి మాదిరిగా భలే ఉంది నీ కోర్టు ఏడుపు సీను. వెంకటేశ్వర స్వామిని జగన్ భారతీయుల వీపు వెనక గార్డుల మాదిరిగా సెట్టింగ్ వేస్తావా? తుడా నిధులను ఇంట్లో కంపెనీకి తోడేసి కొడుకుతో ఆస్వాదిస్తావా? తిరుపతిలో కొన్నేళ్ల క్రితం అప్పులు తీసుకున్న నీకు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి చెవిరెడ్డి? ఎమ్మెల్యేగా వచ్చాయా? ఏదైనా సేద్యాలు చేస్తే వచ్చాయా? ఎర్రచందనం ద్వారా వచ్చాయా? శ్రీవారి పాదాల తిరుపతిలో అరాచకాలు చేసిన పాప కర్మకు మరిన్ని ఏడుపులు ఏడవాలో. ఇప్పుడే ఏమిటిది? కొన్ని మిగిల్చుకో, ఇప్పుడే కార్చేయకు, ముందు ముందు ఇంకా చాలా కార్చాలి చెవిరెడ్డి. మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత వైసీపీ ఓ విచిత్రమైన వాదనను తెరపైకి తెస్తోంది. అసలు ఆధారాలు లేవని అడ్డగోలుగా వాదిస్తున్నారు. ఆధారాలు లేకుండా అరెస్టులు చేసే ఉద్దేశమే ఉంటే ఇప్పటికే ప్రతి జిల్లాలో ఉన్న వైసీపీ నేతలను ఎప్పుడో జైళ్ళకు పంపేవాళ్ళు. అసలు మీ ఇద్దరు బయట ఉండేవాళ్ళ, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టగలిగే స్థాయిలో ఉండేవాళ్ళ. మా హయాంలో మద్యం షాపులు తగ్గాయి, మీ హయాంలో పెరిగాయి. మా ప్రభుత్వంలో మద్యం వినియోగం తగ్గింది, మీ హయాంలో వినియోగం ఎక్కువగా ఉందంటూ ఏదేదో మతి భ్రమించి కామెంట్లు చేస్తున్నారు. వీటన్నిటికంటే ముందు వైసీపీ నేతలు ఓ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? మద్య నిషేధం చేస్తామన్న వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు మద్య నిషేధం విధించలేదు? దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పిన నాటి వైసీపీ ప్రభుత్వం ఆ సంగతి ఎందుకు మరిచింది? మర్చిపోవడానికి గుర్తు లేదని అనడానికో ఇదేమి చిన్న చితక హామీ కాదు కదా. మద్య నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడుగుతా అని ఒట్టేసి చెప్పాడు. ఇంత పెద్ద హామీని ఎలా పక్కన పెట్టేశాడు జగన్ రెడ్డి? మద్య నిషేధం చేస్తామని చెప్పి ప్రైవేట్ షాపులను నిషేధించి ప్రభుత్వ దుకాణాలు ఎందుకు తెరిచారు? విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు సిట్ గుర్తించిన దాని ప్రకారం చూస్తే ఇప్పటి వరకు 10 కంపెనీల ద్వారా అక్రమ లావాదేవీలు జరిగాయని గుర్తించారు. ఇంకా ఎన్ని బినామీ కంపెనీలు, ఎన్ని డొల్ల కంపెనీలు ఉన్నాయో చూడాలి. ఆ 10లో 8 డిస్టిలరీలు ఉన్నాయి. ఒకటి లాజిస్టిక్స్ సేవలు అందించేవి, ఇంకోటి డిజిటల్ సేవలు అందించేవి ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే ఇవన్నీ వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత పుట్టిన కంపెనీలే. అంటే 2019 తర్వాత పుట్టిన కంపెనీలే. వీటికి ఎలాంటి అనుభవం లేకుండా భారీ ఎత్తున మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారు. పోనీ వీటికి ఊరు పేరు ఉందా అంటే అదీ లేదు. వెబ్సైట్లలో కూడా ఆ కంపెనీ పేర్లు కనిపించడం లేదు. కానీ ఆర్ఓసీలో మాత్రం ఆ కంపెనీ పేర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ షెల్ కంపెనీలు లేదా బినామీ కంపెనీలే. వీటిలో 5 సంస్థలు ఏపీలో పెట్టారు. మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పిన పార్టీ అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రంలో మద్యం ఉత్పత్తి చేసే కంపెనీలు పెడతారా? సహజంగా నికార్సైన వ్యాపారం చేసేవారైతే ఆ పని చేయరు. కానీ పెట్టారంటే మద్య నిషేధం చేసేదేం ఉండదని ఆ కంపెనీ యాజమాన్యాలకు వైసీపీ పెద్దల భరోసా కల్పించైనా ఉండాలి, లేదా ఆ కంపెనీలు వైసీపీ నేతలవి అయినా అయి ఉండాలి. పైగా ఈ కంపెనీలో ఒక్క కంపెనీకి కూడా గతంలో మద్యం ఉత్పత్తి తయారు చేసిన ట్రాక్ రికార్డే లేదు. ట్రాక్ రికార్డు ఉన్న సంస్థలు నాసిరకం మద్యాన్ని తయారు చేయవు. కానీ కాసుల కోసం కక్కుర్తిపడి నాసిరకం ఉత్పత్తి చేసేందుకు బినామీ కంపెనీలు పెట్టించారు. ప్రజల ప్రాణాలను బలిగొన్నారు. ఇదిగో చూడండి ఆ కంపెనీల వివరాలు, అవి ఎప్పుడు స్థాపించాయనే వివరాలు కూడా వెనకాల పట్టికలో పొందుపరిచాం. అంబటి రాంబాబు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డికి chandrababu గారికి పడదట. కాలేజీ రోజుల నుంచి వారి మధ్య వైరం ఉందట. అందుకనే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఇబ్బంది పెడుతోందట. నాయనా అంబటి, chandrababu గారు ఏమైనా తొలిసారి సీఎం అయ్యారనుకున్నావా? ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పెద్దిరెడ్డి కుటుంబం మీద కక్ష సాధించాలని ఆయన అనుకుంటే గతంలో 3 సార్లు సీఎం అయినప్పుడే కక్ష తీర్చుకునేవారు కదా. మాట్లాడటానికి బుర్రుందా? కక్ష సాధించుకునే వ్యక్తి chandrababu naidu అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయాలు చేయగలిగేవాడా? కాలేజీ రోజుల నుంచి chandrababuకు పెద్దిరెడ్డి ప్రత్యర్థట. అందుకే 45 ఏళ్ల తర్వాత కక్ష పెట్టుకుని ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశారట. ఇలాంటి మాటలు మాట్లాడటానికి కనీసం సిగ్గు అనిపించడం లేదా అంబటి రాంబాబు? chandrababu రాజకీయ కక్షలకు వెళితే అసలు పెద్దిరెడ్డి కుటుంబం ఇప్పుడు రాజకీయాలు ఉండేదే కాదు. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నీలాంటి మరుగుజ్జులకు మంచిది. ప్రస్తుతం ఈ మద్యం స్కామ్ వ్యవహారం ఎక్కడికి దారి తీస్తుందో తెలియక వైసీపీ నేతలకు చెమటలు పడుతున్నాయి. దీంతో ఏం చేయాలో దిక్కుతోచక కళ్ళు బయర్లు కమ్మి ఏదేదో మాట్లాడుతున్నారు.